నెల్లూరు చింతారెడ్డిపాలెంలోని నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఏపీ న్యూరోకాన్ సదస్సును న్యూరో క్లబ్ ఆధ్వర్యంలో ప్రారంభించారు. Organising secretary Narayana hospital neurology విభాగాధిపతి doctor Sampath Kumar మాట్లాడుతూ జూలై నాలుగు నుంచి ఆరవ తేదీ వరకు సదస్సు జరుగుతుందన్నారు. మొదటి రోజు వర్క్ షాప్ నిర్వహిస్తున్నామని, మందులతో తగ్గని మూర్ఛ వ్యాధి, స్ట్రోక్ తదితర వ్యాధులకు అత్యాధునిక వైద్యంపై సదస్సులో తెలుసుకునే అవకాశం ఉంటుందన్నారు. Andhra Pradesh Neuro Sciences Association general secretary, Apollo hospital వైద్యులు doctor Venkata Ramanamurthy, president doctor P S Reddy, రాష్ట్ర న్యూరో సైన్సెస్ అసోసియేషన్ తరపున Narayana hospital neuro surgeon doctor Sai Kiran సదస్సు నిర్వహిస్తున్నారని అన్నారు. ఇందుకు సహకరించిన మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణకి ధన్యవాదాలు తెలిపారు. ఎంతో ప్రతిష్టాత్మకమైన ఈ సదస్సులో దేశ నలుమూలల నుంచి సుమారు ఆరు వందల మందికి పైగా వైద్యులు, డెబ్బై మందికి పైగా వక్తలు పాల్గొంటున్నారని తెలిపారు.
చెప్ అయ్యో ఓకే, అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన thirty second A P Neurocon state conference కు, తర్వాత విక్రమ్ సింహపురి తరపున, నారాయణ మెడికల్ కాలేజ్ తరపున, మా ఆర్గనైజింగ్ తరపున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఇక్కడికి వచ్చిన ప్రతి డెలిగేట్స్ కు, ఫ్యాకల్టీకి, ప్లస్ పత్రికా సిబ్బంది, మీడియా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ రోజు అంటే ఆ జూలై ఫోర్త్ టు సిక్స్త్ మనము A P Neurocon two thousand twenty five Nellore జరుపుకుంటున్నాము. సో దీనికి మనకు ఆల్మోస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ రిజిస్ట్రేషన్స్ వచ్చాయి. సో ఫస్ట్ గా ఫోర్త్ జూలై ఫోర్త్ రోజు ఈరోజు వర్క్ షాప్స్ చేస్తున్నాము. వర్క్ షాప్స్ అంటే మనకు కామన్ గా ఉన్న ఎపిలెప్సీ కండిషన్స్ కు మనం చాలా మంది మందులుగా మందులు టాబ్లెట్స్ రాస్తూ ట్రీట్ చేస్తుంటాము. అలాంటి మందులతో టాబ్లెట్స్ ఇంప్రూవ్మెంట్ కాని పేషెంట్స్ అందరికీ కూడా ఎపిలెప్సీ సర్జరీస్ అని చేస్తాము. సో ఆ epilepsy surgeries neurologist, neuro surgeons ఎలా చేసుకుంటారో, ఎలా చేసుకుంటారో అది హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్. అంటే కొన్ని పేషెంట్స్ అంటే మనము పేషెంట్స్ ఎలా ఇంప్లిమెంట్ చేయాలనే కోసము ఒక వర్క్ షాప్ లా కండక్ట్ చేసి ఫర్ బెటర్ రిఫైన్మెంట్ కోసం చేస్తున్న ఒక వర్క్ షాప్ ఇది. అట్లాగే న్యూరో సర్జరీ వాళ్ళు ఆ, మనకు వెన్నుపూస సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే బ్యాక్ పెయిన్స్, ఆ తర్వాత వెన్నుపూసలో ఉన్న కండరాలకు సంబంధించిన వెన్నుపూసలో ఉన్న ట్యూమర్స్ కానీ వాటికి ఎట్లా డిసైడ్ చేయాలి, ఆ ఎన్ని చూసుకుంటారు, దానికోసం కూడా రిఫైన్ ప్రొసీజర్స్ చేస్తున్నారు. అట్లాగే మనకు స్లీప్ సంబంధించిన స్టడీస్ కూడా చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా నిష్ణాతులైన సర్జన్స్, న్యూరాలజిస్ట్ తరఫున హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ చేసుకుంటూ వచ్చిన డెలిగేట్స్ కూడా మన దీన్ని ఈ యొక్క టెక్నిక్స్ ఎలా చేసుకోవాలి, ఇంకా రిఫైన్ ఎలా చేసుకోవాలి చెప్పడం కోసము ఈ వర్క్ షాప్ చేస్తున్నాము. అట్లాగే రేపు అంటే జూలై ఫిఫ్త్ సిక్స్త్ కూడా మనకు మెయిన్ కాన్ఫరెన్స్ నడుస్తుంది. సో మెయిన్ కాన్ఫరెన్స్ లో కొద్దిగా ఆ, మనకు యొక్క పాస్ట్ అంటే సీనియర్ పీపుల్ అయినటువంటి కొంతమంది న్యూరాలజిస్ట్, న్యూరోసర్జన్స్ కు రిమార్క్ చేసుకుంటూ వాళ్ళ ఒరేషన్స్ ఉంటాయి కొన్ని టాపిక్స్ మీద, కొన్ని న్యూరో పీజెస్ ఉంటాయి. ఈవెన్ న్యూరాలజీ, న్యూరోసర్జరీ పీజీస్ కు paper presentations, posters and quiz competition నడుస్తూ ఉంటాయి. ఈవెన్ మనకు ఆనవాయితీగా వస్తున్న ప్రకారము మనకు ఈ న్యూరో సైన్సెస్ విభాగంలో చాలా కృషి చేసి న్యూరో సైన్సెస్ అభ్యున్నతి చాలా పాటుపడిన సీనియర్ న్యూరో సర్జన్స్ వాళ్ళకి మనము గౌరవించుకోవడం ఒక పాటి పాటి. సో దాంట్లో భాగంగానే రేపు లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు కూడా ఇస్తున్నాము. డాక్టర్ డబ్ల్యూ సీతారాం సార్ అని కర్నూలు మెడికల్ కాలేజ్ లో సీనియర్ న్యూరో సర్జన్స్ వాళ్ళకి కూడా అచీవ్మెంట్ ఇస్తున్నాము. సో అట్లాగే ఆ పీజీస్ కాంపిటీషన్స్ కూడా ఉంటాయి. ఈ కాన్ఫరెన్స్ మాకు నారాయణ మెడికల్ కాలేజ్ లో జరగడానికి, తర్వాత ఇన్ని ఫెసిలిటీస్ కల్పించిన మా ఫౌండర్ చైర్మన్ పి నారాయణ గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నారాయణ మేనేజ్మెంట్, నారాయణ అడ్మినిస్ట్రేటివ్ పీపుల్, అట్లాగే కిమ్స్ హాస్పిటల్, తర్వాత అపోలో హాస్పిటల్స్, మన మెడికవర్ హాస్పిటల్స్, వేరే స్కాన్ సెంటర్స్, చాలా మంది న్యూరాలజిస్టు, న్యూరోసర్జన్స్ అందరూ నెల్లూరులో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా చాలా కృషితో ఈ ప్రోగ్రామ్ చేసిన తోడ్పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
Organizing chairman of this conference. ఇది థర్డ్ టైం మనం ఆర్గనైజ్ చేస్తున్నాం నెల్లూరులో ఆంధ్రప్రదేశ్ న్యూరో సైంటిస్ట్ అసోసియేషన్ అనేది. అంతకుముందు కంబైన్డ్ స్టేట్ గా ఉన్నప్పుడు టూ థౌజండ్ సిక్స్ లో చేశాము, టూ థౌజండ్ సెవెంటీన్ లో చేశాము, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో చేస్తున్నాము. ట్వంటీ ఫైవ్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా మన సంపత్ ఆ, సార్ ఉన్నారు. అలాగే సైంటిఫిక్ కమిటీ చైర్మన్ గా డాక్టర్ రమణమూర్తి గారు ఫ్రమ్ అపోలో హాస్పిటల్ ఉన్నారు. సో ఈ ఏ కాన్ఫరెన్స్ అయినా కూడా వార్షిక సదస్సు అనేది నిర్వహించడం జరుగుతుంటుంది. ఈ వార్షిక సదస్సులో బేసిక్ గా మనకు ఎప్పుడెప్పుడు ఆ సంవత్సరంలో కానీ అంత ముందే కానీ కొత్త కొత్త ఇన్వెన్షన్స్ కానీ కొత్త అయినటువంటి ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ కానీ ఏమైనా వచ్చినాయా, అవి పేషెంట్స్ కి ఎంతవరకు మనకు అవి ఉపయోగపడతాయి అనే విధంగా ఈ చర్చ జరుగుతుంది కాన్ఫరెన్స్ లో. సో ఇది ఇవాళ, రేపు, ఎల్లుండి జరుగుతుంది. దీంట్లోనే ఒక సెవెంటీ ఎయిటీ పరిశోధనాత్మక పత్రాలు అంటాం, సైంటిఫిక్ పేపర్స్ అంటాం. ఆ సైంటిఫిక్ పేపర్స్ కూడా ఇక్కడ ప్రజెంట్ చేయడం జరుగుతుంది. వాటి మీద డిస్కషన్ ఉంటుంది. సో అల్టిమేట్ గా వీటిల్లో వచ్చేది పేషెంట్స్ మనం ఎంతవరకు హెల్ప్ చేసేదానికి, ఎంతవరకు న్యూ టెక్నాలజీస్ ఇంప్లిమెంట్ చేసేదానికి అనేది ఉపయోగపడేదానికి ఈ సదస్సులన్నీ నిర్వహించడం జరుగుతుంది. ఇంత ఖర్చు పెట్టుకోవడానికి, ఇంత శ్రమ తీసుకుని. తెలంగాణ నుంచి, అలాగే ఆ, కర్ణాటక నుంచి, కేరళ నుంచి, సో మన స్టేట్ నుంచి సుమారుగా ఇంచుమించుగా ఒక డెబ్బై ఎనభై మంది స్పీకర్స్ వస్తున్నారు. ఒక ఆరు వందల మంది డెలిగేట్స్ వస్తున్నారు. So we are very happy to host this conference and we are very much our Narayana గారి ఇన్స్టిట్యూట్స్ లో ఇది చేయడం కూడా మాకు చాలా ఆనందకరంగా ఉంది. వాళ్ళకి మా ఆ, కృతజ్ఞతలు తెలుపు.
నమస్కారం. నేను doctor Venkataramanamurthy, Andhra Pradesh neuro scientist association general సెక్రటరీగా ఈ కాన్ఫరెన్స్కి రావడం అనేది జరిగింది. ఈ conference organising secretary doctor Sampath Kumar, organising president doctor P S Reddy గారు, వీళ్ళిద్దరూ కలిసి ఎంతో చక్కగా ప్లాన్ చేసి, సైంటిఫిక్ కమిటీలో నేను, doctor Anantha Sai Kiran, neuro surgeon, professor H O D of Narayana Medical College, మేము నలుగురం కూడా కలిసి కాన్ఫరెన్స్ చాలా జాగ్రత్తగా నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ కాన్ఫరెన్స్ లో మూర్ఛ వ్యాధుల మీద ముఖ్యంగా సెమినార్ అనేది జరుగుతుంది. తర్వాత తలగాయాలు, బ్రెయిన్ ట్యూమర్స్, చిన్నపిల్లల్లో వచ్చే సమస్యలు, వెన్ను సంబంధిత సమస్యలు, వాటిల్లో అధునాతన పద్ధతుల్లో ఎండోస్కోప్స్ ద్వారా వాటికి వెన్ను సమస్యలకు వైద్యం చేసే విధానాల గురించి వివరంగా చర్చించడం అనేది జరుగుతోంది. ఈ కాన్ఫరెన్స్ ద్వారా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ముంబై ఇలాంటి ప్రాంతాల నుంచి కూడా, ఢిల్లీ నుంచి కూడా స్పీకర్స్ వచ్చి ఈ కాన్ఫరెన్స్ ని విజయవంతంగా నిర్వహించడంలో ఎంతో తోడ్పడుతున్నారు. అన్నిటికంటే మించి మన నారాయణ సారు ఇలాంటి క్యాంపస్ ప్రొవైడ్ చేసి ఎంతో దోహదం చేసినందుకు, మా మా ఉన్నతికి ఎంతో దోహదం చేసినందుకు వారికి ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఈ మేలు చేకూరుతుంది. కొత్త కొత్త విజ్ఞానం ఆ, సంపత్తిని వాళ్ళు నేర్చుకునే అవకాశాలు దొరుకుతాయి. ఈ కాన్ఫరెన్స్ మరింత సక్సెస్ అవ్వాలని, మీ అందరూ ఇందులో కూడా పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.